పథకాలు ఇచ్చిండు.
నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్సీల ఆత్మీయ అభినందన సభకు హాజరైన ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్సీలు చిన్నమైల్ అంజిరెడ్డి, మల్క కొమరయ్య.
ఆ పథకాలను అన్ని కూడా మనకు ప్రజలకు వివరించవలసిన అవసరం ఉంది. మరి.
ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ బీజేపీ క్యాడర్ కష్ట ఫలితం ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల విజయం. బీజేపీ ఎక్కడుంది అనే మూర్ఖులకు సమాధానమే ఎమ్మెల్సీ ఎన్నికల విజయం. కాంగ్రెస్ పని అయిపోయింది, కేవలం మూడు రాష్ట్రాల్లోనే అధికారంలో ఉంది. బీజేపీని తెలంగాణలోనికి రానివ్వమన్న రేవంత్ మూర్ఖులు. ఇద్దరు ఎంపీలతో బీజేపీ ప్రారంభమై బీజేపీ ప్రస్థానం నేడు దేశంలో అధికారంలో ఉన్నా తెలంగాణలో ఏమి చేయాలనుకుంటే అది చేస్తా. మోదీ ఒక మాట చెబితే ప్రపంచమంతా వినే స్థాయికి ఎదిగింది. ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేస్తామని చేసింది మోదీ. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు మోదీ కంకణ బద్దులై ఉన్నారు.
ఎదిగినటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. అంత గొప్ప నాయకుడు పనిచేస్తున్నటువంటి పార్టీలో మనమందరం సభ్యులం. అందుకని మనతోటి ఎవరన్నా కొట్లాడాలన్నా, ఎవరితోటన్నా మాట్లాడాలన్నా, మన మీద ఎవరన్నా మాట్లాడాలన్నా కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా ఎలక్షన్ స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. నరేంద్ర మోడీ గారు ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేస్తారని పేపర్లలో వార్తలు వస్తున్నప్పుడు ఫారూక్ అబ్దుల్లా అని అప్పుడు ఒకప్పుడు ముఖ్యమంత్రి చేసిండు. ఆయన చెప్పిండు, క్యా తమాషా కర్ రహే, ఏక్ మోడీ నహీ సౌ మోడీ ఆయే తో భీ ఆర్టికల్ త్రీ సెవెంటీ కు రద్దు నహీ కర్ సక్తే అన్నాడు. ఉన్నదా అన్నయ్య ఆర్టికల్ మూడు వందల డెబ్బై? మెదకోళ్ళకి తెలియదా? ఉన్నదా? రద్దు అయిందా? ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయిందా? ఎంతమంది ఉన్నారు మోడీలు? ఎంతమంది ఉన్నారు? ఒక్కడే మోడీ ఉన్నాడు. చెప్పిండు చేస్తా అన్నాడు, చేసిండు. పొద్దుగాల తొమ్మిదింటికి మొదలు పెడితే రాత్రి రెండు గంటల కల్లా పార్లమెంటులో బిల్లు పాస్ అయిందా కాలేదా? మైక్ ఇచ్చి మాట్లాడమంటే ఎవరికన్నా మాట్లాడడం వచ్చిందా? ఏం రాలేదు. అందుకనే అందరికీ అన్ని పార్టీలకు అవకాశం ఇచ్చి వాళ్ళ వాదన విన్న తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసినాం. రద్దు అయిందా?